ఒక టెన్ సెంటీమీటర్లు వచ్చినా కూడా ఈ సబ్దర్ నగర్ రాజీవ్ గాంధీ నగరు ఉంది దాని మీద మా స్థానిక కార్పొరేటర్ సభ్య గౌసును అదేవిధంగా మా కార్పొరేటర్లు ఉద్దం నరసింహి సత్యనారాయణ సతీష్ గౌడు శిర్షా బాబురావులు అందరూ కూడా ఒక రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసుకుందాం ఎందుకంటే వర్షాకాలం వస్తుంది కాబట్టి నాలల విస్తరణ ఉన్నాయి నాలుగు ఎప్పుడు మనం శాంక్షన్ చేసి ఉన్నాం దాని ఇప్పటికీ టెండర్ అయిపోయి కల్లా కాంట్రాక్ట్ అలాట్ అయ్యుడు వర్క్ నడవట్లేదు రెండు నెలల నుంచి అని చెప్పి దాని మీద ఇలా జెర్సీ గారి దగ్గరికి వస్తే నేను ఎమ్మెల్సీ గారు రివ్యూ మీటింగ్ పెట్టాం దాన్ని ఇమ్మీడియట్గా కంప్లీట్ చేయాలి ప్రజలకు ఇబ్బంది జరగద్దు అనేటటువంటి దాని మీద పెట్టాం ఎక్కడైతే నష్టపోతున్నటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళ ఏదైనా డబల్ బెడ్రూమ్ ఇచ్చి అదేవిధంగా వాళ్ళన్నా ఇంకా బవరూమ్ వద్దన్న వాళ్ళకు టీడీఆర్ ఇచ్చే విధంగా చేయమన్నాం ఎందుకంటే మైసమ్మ చెరువు నుంచి సున్నం చెరువు దాకా భయంకరమైనటువంటి పరిస్థితి దాన్ని కూడా వైండింగ్ చేసి ఏదైతే లెవెన్ మీటర్సు ట్వంటీ వన్ మీటర్సు ఇట్లా ఉన్నాయి డిఫరెన్స్ ఉన్నాయి ఐడియల్ చెరువు సున్నం చెరు బోయిన్ చెరువు అదేవిధంగా ముల్లగత్త చెరువు నల్లా చెరువు ఇవన్నీ తొమ్మిది చెరువుల మీద కూడా ఇలా రివ్యూ జరిగింది ఒక క్లారిటీకి వచ్చాం ఇది తొందరగా కంప్లీట్ చేయమని చెప్పి ఎందుకంటే వచ్చేది మళ్ళీ వర్షపాత వర్షపాత వర్షాకాలం కాబట్టి ఇబ్బంది పడుతుంది ప్రజలకు ఇబ్బంది జరగకుండా చూడాలన్నటువంటి ట్యాక్స్లు కూడా విపరీతంగా పెంచుతూ ఉన్నారు ప్రజలు ఇబ్బంది ఉన్నారు ఆ ప్రజలకు ట్యాక్స్ చేయడం వల్ల పది రూపాయలను వంద రూపాయలు ట్యాక్స్ చేస్తూ ఉన్నారు అది కూడా మేము జెర్సీగా చెప్పాం అట్లా ట్యాక్స్లు వేస్తే ప్రజలకు ఇప్పటికే నానా ఇబ్బంది పడుతున్నారని చెప్పి చెప్పాం అది కూడా ట్యాక్స్ తగ్గిమని చెప్పాం చర్లను డెవలప్ చేయమని చెప్తా ఉన్నాం కొన్ని టీడీఆర్ ద్వారా కొన్ని హెచ్ఎండీఏకి ఇచ్చాము ఆ టైంలో అదేవిధంగా కొన్ని తీసుకుందాం తీసుకుందామన్నారు మరి ఇవన్నీ కూడా క్లారిటీ ఏంటి డెవలప్ చేయండి ఉన్న నీళ్ళు తీసేసి బయటకు వేశారు వాటర్ తగ్గిందని చెప్పాం దాని మీద చర్చ జరిగింది ఖచ్చితంగా తొందరగానే ఒక ప్రణాళిక పద్ధతిగా చేయాలని చెప్పి అధికారులకు ఆదేశించాం